Hi friends, welcome to Orey Macha YouTube channel. Salaar movie ఒక మాటలో చెప్పాలి, ఏ రేంజ్లో ఉందంటే మాటలతో చెప్పలేము. నిజంగా చెప్తున్నా, మీరు వెళ్ళి సినిమా చూడండి, మీకే అర్థమవుతుంది salaar సినిమా ఏ రేంజ్లో ఉంటుందో మీకే అర్థమవుతుంది. salaar సినిమా గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. పాన్ ఇండియా స్టార్ Prabhas మరియు శృతి హాసన్ జంటగా నటిస్తున్న సినిమా salaar. salaar సినిమాకు Prashanth Neel దర్శకత్వం వహిస్తున్న విషయం తెలిసిందే. అయితే salaar సినిమా ఈరోజు బ్రహ్మాండంగా రిలీజ్ అవ్వడం జరిగింది. సినిమా మాత్రం అయితే అబ్బబ్బబ్బబ్బా, ఏం సినిమా, ఏం ఎలివేషన్స్, ఏం యాక్షన్ సీన్స్, వా! Prabhas కెరియర్లో అతిపెద్ద హిట్ అని చెప్పుకోవచ్చు. Prabhasను ఈ రేంజ్లో చూపించిన డైరెక్టర్ ఇంతవరకు లేరు. ఏ రేంజ్లో చూపించారంటే Prashanth Neel గారు Prabhas గారిని నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్. ముఖ్యంగా యాక్షన్ సీన్స్లో ఉంటుంది ఒక్కొక్క షాట్లు లెవెల్ అమ్మా. సార్ మీరు సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది అది Prabhasని ఏ రేంజ్లో ఎలివేషన్స్ ఉన్నాయో ఫైటింగ్ సీన్స్లో మీకే అర్థమవుతుంది. నాకు నచ్చింది ఇంటర్వెల్ సీన్లో ఉంటుంది fighting, mind blowing, extraordinary, excellent. ఇక దానికి పదాలే లేవని చెప్పుకోవచ్చు. Prashanth Neel గారికి దండం పెట్టాలి. Prabhasని ఈ రేంజ్లో చూపించిన ఎవ్వరు చూపించని విధంగా Prashanth Neel గారు చూపించడం జరిగింది. అది మళ్ళీ బ్యాక్గ్రౌండ్ ఎలివేషన్స్ లేవు, మళ్ళీ ఆయుధాలు పెద్ద పెద్ద ఆయుధాలు కూడా లేవు. జస్ట్ Prabhas లుక్తోనే, Prabhas బాడీతోనే హైప్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ తెప్పించాలని చెప్పుకోవచ్చు. యాక్షన్ సీన్స్లో మాత్రం అయితే ఒక్కొక్క షాట్ చూస్తుంటే మైండ్ మైండ్ మతిపోతుంది మీకు మాత్రం అయితే పిచ్చెక్కిపోతుంది. Prabhas ఈ రేంజ్లో కొడుతున్నాడు ఏంది, ఒక్కొక్కరిని ఈ రేంజ్లో నరుకుతున్నాడు ఏంది అన్నట్టు మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ లెవెల్ అబ్బా సినిమా మాత్రం అయితే పిచ్చెక్కిపోతుంది. సినిమా మొత్తం కాన్సారా రాజ్యం చుట్టే కాన్సారా రాజ్యాన్ని ఎవరెవరు ఆక్రమించుకోవడానికి చూస్తారు. కాబట్టి పృథ్వీరాజ్ సుకుమారాన్ని ఎక్కడంటే ఒక్కడనే పంపిస్తాడు, అది Prabhasను మాత్రమే పంపిస్తాడు. Prabhas ఎలా సాధించాడు అనేది సినిమా మెయిన్ స్టోరీగా ఉంటుంది. ఇది మొత్తం మీదిగా అయితే ఒక్కొక్కరు అయితే ఒక్కొక్క ఆర్మీని తెచ్చుకుంటారు, వేరే దేశాల నుంచి తెచ్చుకుంటారు. కానీ పృథ్వీరాజ్ సుకుమారాను ఒకడే ఒకరు Prabhas గారిని మాత్రమే తెచ్చుకుంటారు. Prabhas గారిని ఒకడే కాన్సారా రాజ్యాన్ని నేలమట్టం చేస్తాడు. నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది సినిమా. చెక్కి పిచ్చెక్కిపోతుంది మీకు. ఇంటర్వెల్ సీన్లు నెక్స్ట్ లెవెల్, క్లైమాక్స్ వేరే లెవెల్లో ఉంటుంది. నాకు తెలిసినంత అయితే ఇంటర్వెల్ ఇంటర్వెల్ సీన్లు అయితే క్లైమాక్స్ కంటే బెటర్ ఉంటుంది. క్లైమాక్స్ ఎంతో కొంచెం తగ్గినట్టు ఉంటుంది, కానీ ఇంటర్వెల్ సీనే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్. Prabhas గురించి ఎంత ఎంత చెప్పినా తక్కువనే అని చెప్పుకోవచ్చు. సో పృథ్వీరాజ్ సుకుమారన్ మాత్రం అయితే ప్రాణం పెట్టి నటించడని చెప్పుకోవచ్చు ఒక్కొక్కరు. నెక్స్ట్ లెవెల్ డైరెక్షన్ పరంగానైతే నూటికి రెండు వందల మార్కులు వేసినా తక్కువనే అని చెప్పుకోవచ్చు. Prashanth Neel గారు కానీ డైరెక్ట్ తీసు స్టోరీని తీసుకెళ్లే విధానం కానీ అంటే సూపర్ అంటే సూపర్ ఉంది. ఫస్ట్ ఫస్ట్ ప్రభాస్ను ఫస్ట్ ప్రభాస్ను మాత్రం అయితే అమాయకుడిగా చూపిస్తారు. ఎవరెవరో వచ్చి ప్రభాస్ను బెదిరిస్తారు, ఏం చేసినా prabhas ఏమన్నాడు. తర్వాత ప్రభాస్ను వైలెంట్గా చూపిస్తారు. వాళ్ళ అమ్మ కొట్టురా అన్న నుంచి స్టార్ట్ అవుతుంది వైలెన్స్. నెక్స్ట్ లెవెల్ ఆ నుంచి ప్రభాస్ను చక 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 నరుక్కుంటా పోతా అంటాడు, పిచ్చెక్కిపోతుంది. మీరు సినిమా ఖచ్చితంగా చెప్తున్నా థియేటర్లో చూడండి. ఈ సినిమా ఎలివేషన్స్ కానీ, prabhas యొక్క లుక్ను కానీ, prabhas యొక్క యాక్షన్ సీన్స్, అతను ఎక్స్ప్రెషన్స్ కానీ చూడాలి, నెక్స్ట్ లెవెల్. అదేవిధంగా యాక్షన్ ఏ విధంగా ఉందో ఎమోషన్, వామ్మో ఎమోషన్లు యాక్షన్లు రెండు మిక్సప్ అయి ఉంటుంది, నెక్స్ట్ లెవెల్. ఎమోషన్ రాగానే మనకు ఫైటింగ్ వస్తుంది, ఫైటింగ్ అయిపోగానే ఎమోషన్, అబ్బాబాబా పిచ్చెక్కిపోతుంది. నిజంగానేనా prabhas ఈ రేంజ్లో ఒక్కొక్కరు నరుకుతున్నాడు. కొందరు చూస్తుంటే అంటే కొందరు హీరో వాళ్ళు చూస్తుంటే మరీ ఓవర్గా డామినేట్ చేస్తున్నా అని అనిపిస్తుంది. కానీ prabhas ఒక్కడే కాంతార రాజ్యం దండయాత్ర చేస్తాడు. అట్లా అసంటప్పుడు prabhas ఓవర్ ఓవర్గా అవుతుందా అని అనిపిస్తా అనుకుంటారు. కానీ ఏ మాత్రం అంటే ఏ మాత్రం ఓవర్ కాదు, నెక్స్ట్ లెవెల్లో చూపిస్తాను మీకు. మీరు సినిమా చూస్తే మీకే అర్థమవుతుంది. యాక్షన్ సీన్స్ కానీ ఎమోషన్ సీన్స్ కానీ నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు ఒకసారి సినిమా చూడండి, చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. పార్ట్ వన్ ఈ రేంజ్లో ఉంటుందో పార్ట్ టూ ఇంకో రేంజ్లో ఉంటుంది, ఇంకో రేంజ్ దీనికన్నా మించి ఉండబోతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే పార్ట్ వన్లో వదిలిపెట్టిన లింకును పార్ట్ టూలో నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని తెలుస్తుంది. పార్ట్ వన్ కంటే పార్ట్ టూ ఇంకా బీభత్సంగా ఉంటుంది నాకు తెలిసినంత మాత్రం అయితే. మీరు కావాల్సింటే చూడండి, మీకు చూస్తేనే మీకే అర్థమవుతుంది సినిమా గురించి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.